ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాల విధ్వంసం హైదరాబాద్ వైపుగా, కాకినాడ వైపుగా, ఏలూరు వైపుగా, కోదాడ వైపుగా, ఒంగోలు వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాయి వర్షాలు. కాకినాడ వైపుగా కుండపోత వర్షం, అలాగే ఏలూరు వైపుగా గర్జిస్తున్నాయి వర్షాలు. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం ఒంగోలు వైపుగా వాంచుతున్నాయి వర్షాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని పటాన్ చెరువు కానీ, లింగంపల్లి కానీ, కూకట్పల్లి కానీ, కేపీహెచ్బి కానీ, గచ్చిబౌలి కానీ, నానక్రామ్గూడ కానీ, మెహదీపట్నం కానీ, రాయదుర్గం కానీ, హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. ఈ ప్రాంతాల ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన కాకినాడ కానీ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం. ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం హైదరాబాద్ వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏలూరు వైపుగా తీవ్రమైన వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే కోదాడ పరిసర ప్రాంతాలు, ఒంగోలు వైపుగా వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. భారీ వర్షం విధ్వంసం చేస్తుంది హైదరాబాద్ నగరంలో. నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని లింగంపల్లి వైపుగా, పటాన్ చెరువు వైపుగా, గచ్చిబౌలి వైపుగా, అలాగే నానక్రామ్గూడ వైపుగా, అలాగే ఇటు వేవ్రాక్ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. అలాగే ఇటు హైదరాబాద్ తో పాటుగా కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. అలాగే మరొక పక్కన రాజమండ్రి పరిసర ప్రాంతాలు, కోదాడ పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో భారీ వర్షం దంచి కొడుతుంది. నగర ప్రజలు ఎవరు కూడా బయటకు రాకండి. నగరంలోని చాలా ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం నమోదవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగరంలోని పటాన్ చెరువు కానీ, లింగంపల్లి కానీ, కూకట్పల్లి కానీ, గచ్చిబౌలి కానీ, చందానగర్ పరిసర ప్రాంతాల్లో, బీహెచ్ఈఎల్ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే మనకి నానక్రామ్గూడ, గర్గ్, కోకాపేట, అలాగే వేవ్రాక్ పరిసర ప్రాంతాల్లో, హైటెక్ సిటీ, అలాగే ఇటు రాయదుర్గం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకుని నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగరంలోని లింగంపల్లి వైపుగా తీవ్రమైన వర్షం నమోదవుతుంది. లింగంపల్లి కానీ, గచ్చిబౌలి కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే క్రమగూడ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. ప్రస్తుతం హైటెక్ సిటీ, రాయదుర్గం వైపుగా, కేపీహెచ్బి, కూకట్పల్లి వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. నగర ప్రజలు ఎవరు కూడా బయటకు రాకండి. అల్పపీడనం ప్రభావంతో ప్రస్తుతం మనం చూసుకుంటే నగరంలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం గర్జిస్తుంది. వేవ్రాక్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. వేవ్రాక్ కానీ, గచ్చిబౌలి కానీ, అలాగే ముఖ్యంగా నానక్రామ్గూడ పరిసర ప్రాంతాలు, గర్గ్, కోకాపేట, లింగంపల్లి, పటాన్చెరు, అలాగే బీహెచ్ఈఎల్, చందానగర్, కూకట్పల్లి, కేపీహెచ్బి పరిసర ప్రాంతాలు, హైటెక్ సిటీ, రాయదుర్గం, కొండాపూర్, మణికొండ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో మణికొండ కానీ, కొండాపూర్ కానీ, అలాగే ఇటు హైటెక్ సిటీ కానీ, రాయదుర్గం కానీ, గచ్చిబౌలి కానీ, అలాగే లింగంపల్లి వైపుగా తీవ్రమైన వర్షం నమోదవుతుంది. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. అల్పపీడనం ప్రభావంతో తీవ్రమైన వర్షం అయితే నగరంని ప్రస్తుతం అయితే ముంచెత్తుతుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే నగరంలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. హైదరాబాద్ వైపుగా, కాకినాడ వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే కోదాడ వైపుగా వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. కాకినాడ కానీ, ఏలూరు కానీ, అలాగే ఇటు కోదాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాడు వరుణుడు. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కొడుతుంది. లింగంపల్లి వైపుగా ఎడతెరుపు లేని వర్షం నమోదవుతుంది. లింగంపల్లి కానీ, బీహెచ్ఈఎల్ కానీ, పటాన్చెరు కానీ, చందానగర్ కానీ, కూకట్పల్లి, కేపీహెచ్బి పరిసర ప్రాంతాలు, గచ్చిబౌలి, డిఎల్ఎఫ్ పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం నమోదవుతుంది. అలాగే మరొక పక్కన నానక్రామ్గూడ, గర్గ్, కోకాపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు షేక్పేట, మెహదీపట్నం, హైటెక్ సిటీ, రాయదుర్గం, కొండాపూర్, మణికొండ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం అయితే నమోదవుతుంది. నగర ప్రజలు ఎవరు కూడా ఎక్కువగా అనవసరంగా బయటకు రాకండి. ఉద్యోగస్తులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అల్పపీడనం ప్రభావంతో హైదరాబాద్ నగరంలో భారీ వర్షం మొదలైంది. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం విధ్వంసం చేస్తుంది.
నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. అలాగే ఇటు చింతలపూడి పరిసర ప్రాంతాల్లో చిత్త కొడుతుంది వర్షం. అలాగే కోదాడ వైపుగా కసిగా పడుతుంది వర్షం. భాగ్యనగరాన్ని భయపెడుతుంది వర్షం. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే నగరంలోని లింగంపల్లి కానీ, పటాన్ చెరువు కానీ, కూకట్పల్లి పరిసర ప్రాంతాలు, కేపీహెచ్బి కానీ, గచ్చిబౌలి కానీ, ననక్రమగూడ, గర్గ్, వేవ్రా, కోకాపేట పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కొనసాగుతుంది. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. బయటకు వచ్చే సందర్భంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని నగరంలోని మెహదీపట్నం, షేక్పేట, హైటెక్ సిటీ, రాయదుర్గం, అలాగే జూబ్లీ హిల్స్ వైపుగా, అలాగే ఈ టూరు మనం చూసుకుంటే రాయదుర్గం పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. అలాగే లింగంపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. లింగంపల్లి కానీ, గచ్చిబౌలి కానీ, అలాగే త్రిబుల్ IT హైదరాబాద్, డిఎల్ఎఫ్, వేవ్రాక్ పరిసర ప్రాంతాలు, గర్గ్, కోకాపేట పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరం వైపుగా భారీ వర్షం అల్పపీడనం ప్రభావంతో ప్రస్తుతం అయితే దంచి కొడుతుంది. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం మొదలైంది. హైదరాబాద్ వైపుగా, కాకినాడ వైపుగా, కోదాడ వైపుగా, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. కొండాపూర్ వైపుగా, మణికొండ వైపుగా తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కొండాపూర్ పరిసర ప్రాంతాలు కానీ, మణికొండ కానీ, అలాగే లింగంపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు పటాన్ చెరువు పరిసర ప్రాంతాలు, గచ్చిబౌలి కానీ, డిఎల్ఎఫ్ పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. బయటకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా గొడుగు వెంట పట్టుకుని వెళ్ళండి. అసలు వర్షం పూర్తిగా కూడా చాలా ప్రాంతాల్లో భారీగా అయితే దంచి కొడుతుంది. అలాగే ఇటు మరొక పక్కన మనం చూసుకుంటే కాకినాడ వైపుగా, కాకినాడ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. కాకినాడ కానీ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కోదాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల గర్జన కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాకినాడ వైపుగా కుండపోత వర్షం కొనసాగుతుంది.
కాకినాడ వైపుగా, ఏలూరు వైపుగా, కోదాడ వైపుగా, సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం దంచి కొడుతుంది. అలాగే ఒంగోలు వైపుగా వర్షం వాంచుతుంది. ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. నగరంలోని లింగంపల్లి కానీ, గచ్చిబౌలి కానీ, కూకట్పల్లి కానీ, కేపీహెచ్పి పరిసర ప్రాంతాలు, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, హైటెక్ సిటీ కానీ, వేవ్ రాక్ వైపుగా ననక్రామగూడ, గౌలిదొడ్డి, గర్గ్, కోకాపేట, షేక్పేట్, మెహదీపట్నం పరిసర ప్రాంతాలు, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాడు వరుణుడు. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే కోదాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం, ఖమ్మం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతుంది. అలాగే ఒంగోలు వైపుగా, తిరుపతి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగరంలోని లింగంపల్లి, గచ్చిబౌలి, పటాన్చెరు, కూకట్పల్లి, కేపీహెచ్పి, చందానగర్ పరిసర ప్రాంతాలు, వేవ్రాక్, హైటెక్ సిటీ, రాయదుర్గం, మెహదీపట్నం, షేక్పేట్ పరిసర ప్రాంతాలు, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం భారీ వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. అల్పపీడనం ప్రభావంతో కాకినాడ వైపుగా, ఏలూరు వైపుగా, రాజమండ్రి వైపుగా, కోదాడ వైపుగా, హైదరాబాద్ వైపుగా, ఒంగోలు వైపుగా, నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. కోదాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల జోరు కొనసాగుతుంది. సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో శాంతించకుండా వర్షాలు, చింతలపూడి పరిసర ప్రాంతాల్లో చితక్కొడుతున్నాయి వర్షాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో వర్షాలు మొదలయ్యాయి. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగరంలోని ముఖ్యంగా మనం చూసుకుంటే లింగంపల్లి, పటాన్చెరు, కూకట్పల్లి, కేపీహెచ్పి, చందానగర్, అలాగే హైటెక్ సిటీ, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, ననక్రమగూడ, గర్గ్, కోకాపేట పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు త్రిబుల్ IT హైదరాబాద్ కానీ డిఎల్ఎఫ్ పరిసర ప్రాంతాలు, మెహదీపట్నం, షేక్పేట్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం భారీ వర్షాల జోరైతే కొనసాగుతుంది హైదరాబాద్ నగరంలో.
భాగ్యనగరాన్ని భయపెడుతున్నాయి వర్షాలు. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. కాకినాడ వైపుగా కుండపోత వర్షం దంచి కొడుతుంది. కాకినాడ వైపుగా తీవ్రమైన వర్షం విధ్వంసం చేస్తుంది. కాకినాడ, రాజమండ్రి, అలాగే ఏలూరు, చింతలపూడి, నూజివీడు, అలాగే ఇటు కోదాడ పరిసర ప్రాంతాలు, తిరువూరు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల జోరు కొనసాగుతుంది. ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, తిరుపతి ఈ ప్రాంతాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా తీవ్రమైన వర్షం దంచి కొడుతుంది. ప్రస్తుతం కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, కోదాడ వైపుగా, అలాగే చింతలపూడి పరిసర ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాలు, నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. పలు ప్రాంతాల్లో నగర ప్రజలు ఎవరు కూడా బయటకు రాకండి. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో వర్షాల జోరు కొనసాగుతుంది. ప్రస్తుతం నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. లింగంపల్లి కానీ, పటాన్చెరు కానీ, కూకట్పల్లి కానీ, కేపీహెచ్బి కానీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు, లింగంపల్లి ఈ ఏరియాలో, అలాగే ఇటు హైటెక్ సిటీ కానీ, రాయదుర్గం కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మణికొండ వైపుగా, కొండాపూర్ వైపుగా భారీ వర్షం దంచి కొడుతుంది. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. మణికొండ వైపుగా, కొండాపూర్ వైపుగా, పటాన్చెరు, లింగంపల్లి, గచ్చిబౌలి, నానక్రామ్గూడ, వేవ్ రాక్, విప్రో సర్కిల్ పరిసర ప్రాంతాలు, హైటెక్ సిటీ, రాయదుర్గం వైపుగా, మాదాపూర్, దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. అల్పపీడనం ప్రభావంతో ప్రస్తుతం నగరంలోని చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకినాడ వైపుగా కుండపోత వర్షం దంచి కొడుతుంది. కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, చింతలపూడి కానీ, కోదాడ కానీ, ఒంగోలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే నెల్లూరు కానీ, తిరుపతి కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే దంచి కొడుతుంది. దంచి కొడుతుందో లేదో ప్రస్తుతం కాకినాడలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం కాకినాడ వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కాకినాడ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా వర్షాలు రఫాడిస్తున్నాయి. అలాగే కోదాడ వైపుగా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. కోదాడ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కోదాడ వైపుగా తీవ్రమైన వర్షాలు గర్జిస్తున్నాయి. కోదాడ కానీ, సత్తుపల్లి కానీ, చింతలపూడి కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలంతా కూడా అలాగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాయి వర్షాలు. నగరంలోని మణికొండ, కొండాపూర్, గచ్చిబౌలి, లింగంపల్లి, పటాన్చెరు, అలాగే రాయదుర్గం, హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో జోరుగా కొనసాగుతుంది వర్షం. కాకినాడ వైపుగా కుండపోత వర్షం కొనసాగుతుంది. కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా చింతలపూడి, సత్తుపల్లి, కోదాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఒంగోలు వైపుగా వణికిస్తున్నాయి వర్షాలు. మరొకసారి ఒంగోలు కానీ ఈ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం మొదలైంది. ప్రస్తుతం ఒంగోలు కానీ నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా పలు చోట్ల భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాయి వర్షాలు. నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలోని కొండాపూర్ కానీ, మణికొండ, మెహదీపట్నం, షేక్పేట్ పరిసర ప్రాంతాలు, అత్తాపూర్ పరిసర ప్రాంతాలు కానీ, Rayadurgam, Hitech City, K P H B, Kukatpally, Lingampalli, Patancheru, Gachibowli, Wave Rock, Nanakramguda, Garg, Kokapet పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. అలాగే కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే సత్తుపల్లి, చింతలపూడి పరిసర ప్రాంతాలు, కోదాడ పరిసర ప్రాంతాలు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాల జోరు కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే మనకి హైదరాబాద్ నగరం ఉందో, హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఇటు ముఖ్యంగా నానక్రామ్గూడ కానీ, హైటెక్ సిటీ కానీ, జూబ్లీ హిల్స్ కానీ, బంజారా హిల్స్ పరిసర ప్రాంతాల్లో, గచ్చిబౌలి ప్రాంతంలో భారీ వర్షం దంచి కొడుతుంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఏపీలోని కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా భారీ వర్షం విధ్వంసం చేస్తుంది. రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కోదాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు వైపుగా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాల జోరు కొనసాగుతుంది. కాకినాడ వైపుగా కుండపోత వర్షం కొనసాగుతుంది. కాకినాడ పరిసర ప్రాంత ప్రజల జాగ్రత్తలు తీసుకోండి. కాకినాడ వైపుగా అలాగే రాజమండ్రి వైపుగా తీవ్రమైన వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వర్షాలు రఫాడిస్తున్నాయి. కాబట్టి బయటకు అయితే ఎవరు కూడా రాకండి. ప్రస్తుతం కాకినాడ, రాజమండ్రి వైపుగా తీవ్రతరమైన వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మరొక పక్కన కోదాడ కానీ అలాగే సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. నగరంలోని గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కొనసాగుతుంది. గచ్చిబౌలి, మణికొండ, కొండాపూర్ పరిసర ప్రాంతాలు, అలాగే హైటెక్ సిటీ కానీ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ పరిసర ప్రాంతాలు, అలాగే రాయదుర్గం, మాదాపూర్ పరిసర ప్రాంతాలు, నానక్రామ్గూడ, వేవ్రాక్, అలాగే ఇటు ఏదైతే విప్రో సర్కిల్ పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంలోని విప్రో సర్కిల్ వైపుగా, గచ్చిబౌలి వైపుగా, డిఎల్ఎఫ్ వైపుగా, అలాగే ఇటు ఏదైతే తెల్లాపూర్ పరిసర ప్రాంతాలు, అలాగే లింగంపల్లి పరిసర ప్రాంతాలు, హైటెక్ సిటీ కానీ, అలాగే రాయదుర్గం, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండండి. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాయి వర్షాలు. నగరంలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. జూబ్లీ హిల్స్ వైపుగా, బంజారా హిల్స్ వైపుగా, గచ్చిబౌలి వైపుగా, అలాగే విప్రో సర్కిల్ పరిసర ప్రాంతాలు, నానక్రామ్గూడ, వేవ్రాక్, అలాగే లింగంపల్లి, చందానగర్ పరిసర ప్రాంతాల్లో, పటాన్ చెరువు, తెల్లాపూర్, కోకాపేట, గర్గ్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. భాగ్యనగరాన్ని భయపెడుతున్నాడు వరుణుడు. నగర ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంలోని లింగంపల్లి, గచ్చిబౌలి వైపుగా భారీ గర్జన కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. గచ్చిబౌలి కానీ, నానక్రామ్గూడ, వేవ్రాక్ కానీ, అలాగే hitech city, Rayadurgam, Jubilee Hills, Banjara Hills, Madhapur, Durgam Cheruvu, అలాగే చందానగర్, లింగంపల్లి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. కొంచెం సేపు వర్షం తరి పడిన తర్వాత కొంత కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉద్యోగస్తులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఒక్కసారిగా వాతావరణం మారి నానక్రామ్గూడ, అలాగే గచ్చిబౌలి, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే హైటెక్ సిటీ, అలాగే రాయదుర్గం ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో భారీ వర్షం ఒక ఇరవై నిమిషాల నుంచి నలభై నిమిషాల పాటు దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. కాకినాడ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కాకినాడ వైపుగా రాజమండ్రి, అమలాపురం, అలాగే ఇటు మనం చూసుకుంటే కోదాడ కానీ సత్తుపల్లి ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. విజయవాడ వైపుగా కూడా వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడలో నిన్న రాత్రి తీవ్రమైన వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా జలమయమైపోవటం జరిగింది. రానున్న రెండు మూడు రోజులు కూడా తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. హైదరాబాద్ వైపుగా, కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, కోదాడ వైపుగా, సత్తుపల్లి వైపుగా, ఒంగోలు వైపుగా, నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం భారీ వర్షాలు కాకినాడ వైపుగా కొనసాగుతున్నాయి. కాకినాడ, రాజమండ్రి, సత్తుపల్లి, చింతలపూడి, అలాగే కోదాడ పరిసర ప్రాంతాలు, జగ్గయ్యపేట, ఒంగోలు, అలాగే ఇటు గుంటూరు పరిసర ప్రాంతాలు, నెల్లూరు వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఏదైతే మనకి ముఖ్యంగా తిరుపతి ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కోదాడ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. కోదాడ వైపుగా తీవ్రమైన వర్షం దంచి కొడుతుంది. కోదాడ కానీ, సత్తుపల్లి కానీ, అలాగే ఇటు చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే మనం చూసుకుంటే కాకినాడ, అమలాపురం, తణుకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, అలాగే రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, మందపేట, ద్రాక్షారామం ద్రాక్షారామం వైపుగా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం ఉంది. కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, సత్తుపల్లి, చింతలపూడి, కోదాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, తిరుపతి ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మరి కొద్దిసేపట్లోనే విజయవాడ నగరం వైపుగా వరుణుడు రాబోతున్నాడు. విజయవాడ, గుంటూరు ప్రజలు మరొకసారి అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే సత్తుపల్లి వైపుగా భారీ వర్షాల గర్జన కొనసాగుతుంది. సత్తుపల్లి కానీ, చింతలపూడి కానీ, అలాగే రాజమండ్రి, అలాగే ఇటు కాకినాడ, అమలాపురం, అలాగే ఇటు తణుకు, తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాల గర్జన కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలోని లింగంపల్లి కానీ, చందానగర్ కానీ, గచ్చిబౌలి కానీ, అలాగే ఇటు Jubilee Hills, Banjara Hills, Hitech City, Nanakramguda, Wave Rock పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. విప్రో సర్కిల్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. విప్రో సర్కిల్ వైపుగా ఒక ఇరవై నిమిషాల పాటు భారీ వర్షం నమోదైంది. ప్రస్తుతం మనం చూసుకుంటే గచ్చిబౌలి వైపుగా కానీ, అలాగే బంజారా హిల్స్ వైపుగా, జూబ్లీ హిల్స్ వైపుగా, అలాగే ఇటు రాయదుర్గం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైటెక్ సిటీ, మాదాపూర్, దుర్గం చెరువు, పెద్దమ్మ గుడి ఈ ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాల జోరైతే కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండాపూర్ వైపుగా, మణికొండ వైపుగా, గచ్చిబౌలి వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం కొంతమేర శాంతించినప్పటికీ మళ్లీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది నగరంలో. నగర ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇప్పటి వరకు పడిన భారీ వర్షం లింగంపల్లి, గచ్చిబౌలి, విప్రో సర్కిల్ ఈ ప్రాంతాల్లో కొంతమేర శాంతించినప్పటికీ కూడా మళ్ళీ మనకి రానున్న మరికొద్ది గంటల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. నగరంలోని చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. హైటెక్ సిటీ వైపుగా భారీ వర్షం కొనసాగుతుంది. జూబ్లీ హిల్స్ కానీ, బంజారా హిల్స్ కానీ, రోడ్ నెంబర్ ఫైవ్ ఈ ప్రాంతాలు చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. కాకినాడ వైపుగా కుండపోత వర్షం నమోదవుతుంది. కాకినాడ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కాకినాడ వైపుగా కానీ అలాగే ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొడుతుంది. రాజమండ్రి కానీ, మండపేట కానీ, అలాగే ఇటు ఏదైతే తణుకు, తాడేపల్లిగూడెం, ద్రాక్షారామం, రామచంద్రాపురం, అలాగే ఇటు బిక్కవోలు పరిసర ప్రాంతాలు, ఈ పరిసర ప్రాంతాలు భారీ వర్షం దంచి కొడుతుంది. అమలాపురం వైపుగా రాజోలు ఈ ప్రాంతాలు, కాకినాడ అలాగే రాజమండ్రి ఈ ప్రాంతాల్లో తీవ్రమైన ఎడతెరుపు లేని భారీ నుండి అతి భారీ వర్షం దంచి కొడుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. రాజమండ్రి పరిసర రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ వైపుగా కూడా తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మరికొద్ది సేపట్లోనే తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అల్పపీడనం ప్రభావంతో ఉండబోతున్నాయి. దాని గురించి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. విజయవాడ వైపుగా కూడా తీవ్రమైన వర్షాలు రాబోతున్నాయి కాబట్టి విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాలు మొత్తం కూడా అలర్ట్గా ఉండండి. మరికొద్ది సేపట్లోనే మనం ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో హైదరాబాద్తో పాటుగా విజయవాడ, అలాగే ఇటు మనం చూసుకుంటే గుంటూరు కానీ, నల్గొండ కానీ, అలాగే మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.